అందం, ఆత్మవిశ్వాసాన్ని ఇనుమడింపజేసే అడ్వాన్స్ డ్ గ్రో హెయిర్ అండ్ గ్లో స్కిన్ క్లినిక్ను స్థానిక దానవాయిపేటలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ శుక్రవారం సాయంత్రం ప్రారంభించారు. ఫౌండర్ ఎండి శరణ్ వెల్జేతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ, విశ్వసనీయత ఉండబట్టే రాష్ట్రంలో 15 బ్రాంచీలు నెలకొల్పారని అభినందించారు. త్వరలోనే 50 బ్రాంచీలకు చేరుకోవాలి అని ఆకాంక్షించారు. మారుతున్న కాలమాన పరిస్థితుల్లో అందం అతివలకే కాకుండా పురుషులకు కూడా అవసరమైందన్నారు. అందుకే గ్రో హెయిర్ అండ్ గ్లో స్కిన్ క్లినిక్ను ఉపయోగించుకుని అందంతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని సూచించారు. ఫౌండర్ ఎండి శరణ్ వెల్జే మాట్లాడుతూ, అందాన్ని మెరుగుపరచడంలో, అత్యుత్తమ చికిత్స అందించడంలో తమ క్లినిక్ ఎంతో ప్రసిద్ధి చెందిందన్నారు. తమ ప్రయాణంలో రాజమహేంద్రవరం బ్రాంచ్ మరో మైలురాయిగా అభివర్ణించారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో సర్వీస్ అందించడమే లక్ష్యమన్నారు. జుట్టు మళ్లీ రావడం, చర్మం పునరుజ్జీవనంలో అత్యుత్తమ చికిత్స అందించనున్నట్లు తెలిపారు.
వెరీ గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్కారం అండి. So this is Advance Grow Hair and Advance Glow Skin launch at Rajahmundry. So this is I'm Saranvel Jayaraman. I'm the brand founder, and this is a franchisee clinic, and thanks to my franchisee partner, without them, yes, this clinic would not be in here. And this is completely a hair regrowth and a skin clinic. So here in India we have more than 80 clinic, and AP Telangana we have a 15 clinics, and this is the 15th clinic which we are starting today. So hair is so so important. So what is the difference between other clinic and our clinic here is, whatever the treatment which we have here, we doesn't have in any other clinic in Andhra Pradesh. So particularly certain technology which we brought it from Korea as well as from US also. So these treatments is 100% we can tell you that it will give you a complete solution for your hair regrowth as well as for your skin problems.
రాజమహేంద్రవరంలో అడ్వాన్స్డ్ గ్రో హెయిర్, అడ్వాన్స్డ్ గ్లో స్కిన్ 80th branch, ఇండియాలో 80వ బ్రాంచ్ ఇది. ఆంధ్రప్రదేశ్లో 15వ బ్రాంచ్ రాజమహేంద్రవరంలోని ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ శరణ్ వేల్జే ఆయన, వారి యొక్క కుటుంబం, వారి యొక్క టీం అందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. స్వతహాగా చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరూ కూడా మారుతూ ఉన్నాయి జనరేషన్స్. ఇంతకుముందు ఏంటంటే ఆడవారు ఒక్కరే అందంగా ఉండాలని కోరుకునేవారు, ఇప్పుడు మగవారు కూడా అందంగా ఉండాలని కోరుకుంటా ఉన్నారు. జనరేషన్స్ మారుతూ ఉన్నాయి. అందం అంటే ఆడవారికే సొంతం కాదు, మగవారు కూడా అందంగా ఉండాలి, వారితో పోటీ పడాలని ఆలోచించే రోజులు వచ్చినాయి. వచ్చినప్పుడు మరి లైఫ్ స్టైల్ కానీ, లేకపోతే ఫుడ్ హ్యాబిట్స్ కానీ, లేకపోతే స్ట్రెస్ లెవెల్స్ వలన కానీ మగవారికి ఎక్కువ కోల్పోతూ ఉన్నారు. ఏమిటి? జుట్టుని, అందాన్ని.